Hi friends, welcome to our channel. ఒక్కొక్కసారి మనం బాగా పండిన అరటిపళ్ళని వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా అరటిపళ్ళతో సింపుల్గా ఈ రెసిపీ చేసి పెట్టండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చాలా ఇష్టంగా తింటారండి. దీనికోసం చూడండి, ఇక్కడ నేను రెండు బాగా పండిన అరటిపళ్ళను తీసేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ అరటిపళ్ళు ముక్కల్ని వేసేసుకుందాము. తర్వాత దీనిలో ఒక 3 స్పూన్స్ షుగర్ అయితే వేసుకుంటున్నాను. ఇక మీరు ఇంకా హెల్తీగా కావాలంటే షుగర్కి బదులు బెల్లం యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్ పాలను యాడ్ చేస్తున్నానండి. ఇవి పచ్చివైనా యాడ్ చేసుకోవచ్చు, కాచి చల్లార్చిన పాలైనా వేసుకోవచ్చు. తర్వాత దీన్ని బాగా బ్లెండ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్లో 1 కప్ గోధుమ పిండిని తీసుకొని మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న దాన్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటిని ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిగానే అనిపిస్తుంది బ్యాటర్ అనేది. ఇప్పుడు ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇది మనకి మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది బ్యాటర్ అనేది. ఈ విధంగా కలుపుకొని రెడీ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, కొంచెం వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు బేకింగ్ పౌడర్ లేకపోతే దీంట్లో బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు అండి. వెనీలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి. ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇలా 5 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొకసారి 5 నిమిషాల తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక 1 స్పూన్ ఆయిల్ వేసేసుకుందామండి. ఈ ఆయిల్ని మనం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు ఒక గంట వేసుకోవాలి బ్యాటర్ అనేది. దీన్ని ఒక దగ్గరే ఈ విధంగా వేసుకొని మూత పెట్టి ఒక 1.5 మినిట్ పాటు సిమ్లోనే పెట్టి దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక 1.5 మినిట్ తర్వాత మనకి పైన ఈ విధంగా వస్తుంది. తర్వాత దీన్ని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. దీన్ని కూడా సిమ్లో పెట్టి ఒక 1.5 మినిట్ ఉంచుకొని ఇక మనం మూత పెట్టి 1.5 మినిట్ తర్వాత పక్కన తీసుకోవాలి. అంతే అండి. మిగతావన్నీ కూడా ఈ విధంగానే, మిగతా బ్యాటర్ అంతా కూడా ఈ విధంగానే ప్యాన్ కేక్స్ రెడీ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ప్యాన్లో ఒకేసారి రెండు రెండు అయిన చిన్న చిన్న ప్యాన్ కేక్స్ని ఈ విధంగా వేసుకొని స్టవ్ని సిమ్లోనే పెట్టి వీటిని కాల్చుకోవాలండి. హైలో మాత్రం పెట్టకూడదు, సిమ్లోనే ఉండాలి మనకి ప్యాన్ కేక్స్ అన్నీ రెడీ అయ్యే వరకు. మిగతా వాటినన్నిటి కూడా ఈ విధంగానే రెడీ చేసేసుకుని ఇక ఇక్కడ నేనైతే పైన హనీ వేసేసుకుంటున్నానండి. మీరు హనీ ఇష్టం లేకపోతే డైరెక్ట్గా అట్లానే తినేసేయచ్చు. అంతే అండి, ఎంతో యమ్మీగా ఉండే ప్యాన్ కేక్స్ అనేవి రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి. Please like, share.